హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీగా వండుకునే చికెన్ పకోడీ అండి. గ్రీన్ చిల్లీ అండ్ పెప్పర్తో చేస్తారు, ఆయిల్ లాగదు. ఎవరన్నా కూడా చాలా ఈజీగా వండేసుకోవచ్చు అన్నమాట. సో అందుచేత మీకు ఇది చూపిస్తున్నా. అంత కారం ఉండదు, అంత మసాలా కూడా ఉండదు. బట్ ముక్క ముందే ఉడకబెడతాం కనుక ఎట్లా ఫుల్ ప్రాసెస్ మీకు చూపిస్తాను, చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో చాలామంది చూ చూడగలుగుతారు అండ్ ముందుకు వెళ్తుంది వీడియో. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. అంత ఇంగ్రీడియంట్స్ కూడా మీకు క్లియర్గా చూసి చూపిస్తాను. ఇక్కడ కిలోన్నర చికెను, కొంతమంది కలర్స్ చూసి ఫిక్స్ అయిపోతారు, అమ్మో రెడ్గా ఉంటేనే పకోడీ అదే తినాలని. ఇంక మన సంగతి ఏముంది, కొంతమంది ఏదైనా సినిమాకి వెళ్ళి సినిమా బాగుందని ఎవడన్నా అన్నా చెత్త సినిమా అన్నా సూపర్ హిట్ చేస్తారు. అదే సినిమా బాగాలేదని పది మందిలో ఇద్దరు అన్నారనుకో, మిగతా ఎనిమిది మంది చూడకుండానే ఫిక్స్ అయిపోతారు. అలా కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు చూడనవసరం లేదు ఈ వీడియో. అండ్ ఏంటంటే నేను చెప్పేది కొంచెం క్లియర్గా వింటే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది అనమాట. దీనికి ఏమి ఉండదండి. ఇంకా మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా మిరపకాయలు వేసుకోండి. నేను ఒక ఇరవై మిరపకాయలు వేసాను కిలోన్నరకే. ఒక ఫుల్ టీ స్పూన్ ఉన్నర మిరియాలు వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసాను. పుదీనా కొత్తిమీర అక్కడ చూసినట్టు ఒక ఫుల్ గుప్పుడు పుదీనా, రెండు గుప్పుళ్ళు కొత్తిమీర, జీడిపప్పు ఒక యాభై గ్రాములు వంద గ్రాములు, ఐదు బాదం పప్పు. ఇకపోతే సాల్ట్ తగినంత. నేనైతే full table spoon rock salt వేసాను, మిక్సీ పడతాను కనుక. అండ్ ఇంకా నిమ్మకాయలు ఎంత ఉంటాయంటే మనం ఒక ఐదు నిమ్మకాయలు వేసుకోవచ్చు. పెరుగు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నా పర్వాలేదు. గరం మసాలా నేను ఆ మసాలా ఏంటంటే నేను చికెన్ పకోడీ మసాలా చేసుకున్నాను అనమాట. ఆ మసాలా కూడా వేసాను, అది కూడా ఒక ఫుల్ టీ స్పూను. అండ్ ఇది ఎట్లా ఉంటుందంటే మనం ఉడకబెట్టి అది మిక్సీ పెట్టేస్తాను మొత్తం టోటల్గా మిక్సీ పట్టేసి మ్యారినేట్ చేసేది చాలా ఈజీ అన్నమాట. ఇది మ్యారినేట్ చేసి రెండు మూడు గంటలు పక్కన పెట్టి జస్ట్ పొయ్యి మీద ఉడకబెట్టాలి, ఆయిల్ ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే ఇందులో ఆయిల్ అసలు తక్కువ. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఫస్ట్ ఏంటంటే పెప్పరు, జీడిపప్పు, బాదం పప్పు మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు మిగతా ప్రాసెస్ తీసి మెత్తగా మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసి చికెన్కి పట్టించేయండి నాలుగు మూడు గంటలు. అసలు ఆయిల్ గీలు ఏమైంది, ఎందుకంటే ఇందులో ఆయిల్ ఉండదు. కొంతమంది పకోడీ అంటే ఎర్రగానే ఆయిల్తో తేలిపోవాలన్నమాట, ఆయిల్ తిన్నట్టే తినాలి. అలాంటి వాళ్ళకి అలాంటి పకోడీలు నచ్చుతాయి. ఇందులో అసలు ఆయిల్ ఎక్కడా ఉండదు. చూసారా, ఇట్లా ఉడకబెట్టి చల్లారిపోద్ది అన్నమాట. మనం అలా పొయ్యి మీద ఉడకబెట్టేసిన తర్వాత కార్న్ఫ్లోర్, మైదా పిండి, కోడిగుడ్లు అక్కడ పెట్టినంత ఏమి వేసానండి, మామూలుగా మీకు చూపించడానికి. మరి చేతికి రాదు కదా, ఏముండదు. పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక అర టీ స్పూన్ మైదాపిండి, అంత మించి ఉండదు. ఇవి మొత్తం కిలోన్నర రెండు గుడ్లు పెట్టద్దు. రెండు గుడ్లు ఒకేసారి కలపకూడదు అన్నమాట. సగం ఒకసారి సగం ఒకసారి కలుపుకుని కొంచెం కొంచెం కలుపుకొని వేసుకోవాలి. నేను అక్కడ పావు టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, అర టీ స్పూను మైదా పిండి వేసాను, ఒక గుడ్డు కొట్టాను అనమాట. అంత సగమలో అంటే ముప్పావు కేజీలు అంత ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది, దానికి అంత మంచి మసాలా. ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఒక ఇంకో కిలో పచ్చిమిరపకాయలు, కిలో మిరియాలు వేసుకోండి. అలాగని ఏమంటారు, కారం మీకు బట్టి అనమాట. కానీ అందరూ కారం తినరు. జస్ట్ ఏంటంటే ఆయిల్ లేకుండా కొంచెం మనం చికెన్ తినాలి అనుకునే వాళ్ళకి డీప్ ఫ్రై చేశాను కదా ఆయిల్ అంటే ఇది ఆయిల్ లాగదు ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టింది కనుక వేసిన ముక్క వేసినట్టు తేలుతుంది తప్ప ఆయిల్ లాగదు. వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది అన్నమాట. సో టేస్ట్ఫుల్గా నవ్వులి కొద్ది మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కారం మసాలాలు కావాలన్న వాళ్ళు అంటే యాడ్ చేసుకోవచ్చు. నేను అంత వేయలేదు, అంటే అందరూ తినేటట్టు ఉండాలని ఇలా చేసాను అనమాట. సో అగైన్ మీకు ఈ వీడియో నచ్చుతుందంటే మీరు లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. చక్కగా ఇలా డీప్ ఫ్రై చేసేసుకుని మనం అలా పక్క తీసుకుని వేడివేడిగా ఇందులో మీరు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు నంచుకున్నా పర్వాలేదు. కలర్ మట్టికి రెడ్ కలర్ ఉండదు. కొంతమంది కలర్స్ ఫిక్స్ అయిపోతారు, అబ్బా రెడ్గా ఉంటేనే పకోడీ అని. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూడని అవసరం లేదు. Anyway thanks a lot everyone. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks a lot everyone అండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.